ఇక్కడ మేము మీరు కూర్చోబెట్టి మొత్తం ఇంగ్లీష్ మీడియం చేయడానికి చేయండి హండ్రెడ్ పర్సెంట్. ఇది గ్లోబల్ లాంగ్వేజ్ అయిపోయింది ఆంగ్లం అనేది. దాన్ని ఎవరు మాట్లా దాన్ని ఎవరు గుర్తించిన వ్యక్తులు ఎవరు లేరు. ఖచ్చితంగా ఇది గ్లోబల్ లాంగ్వేజ్. అది వ్యాపారాలకు కానీ అన్నిటికీ కానీ అది గ్లోబల్ లాంగ్వేజ్, దాన్ని ఎవరు కాదంట్లా. కానీ దీని వెనక ఒక హేతుబద్ధత ఉండాలి కదా. మీరు ఈ రోజున ఇసుక పాలసీ నాలుగు నెలలు చేస్తే అతలాకుతలం అయిపోయింది రాష్ట్రం. ఇంతమంది వచ్చారు, రోడ్ల మీద పడిపోయారు, చచ్చిపోయారు మనుషులు. అలాంటిది మీరు టీచర్స్ని దాదాపు తొంభై వేల పైగా ఉండే టీచర్స్ మీరు ట్రైనింగ్ ఇవ్వకుండా, ఇంగ్లీష్లో వారికి ప్రావీణ్యం కల్పించకుండా ఒకేసారి మీరు మార్చేస్తానంటే అక్కడ మీకు యునెస్కో విధానం ప్రకారం కానీ ఆక్స్ఫర్డ్ రిపోర్ట్ ప్రకారం కానీ వాళ్ళు ఏం చెప్పిందంటే మొదటి ఐదు సంవత్సరాలు మొదటి ప్రాథమిక దశలో వాళ్ళకి మాతృభాష విద్య విధానం ఉంటే చాలా తొందరగా ఉంటుందండి. నాతో సహా మేము మాతృభాషలో చదివాం. మేము బిగినింగ్లో సురవరం ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన మన దౌర్భాగ్యం ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడతాం మనం, పూర్తి తెలుగు మాట్లాడం. అటు మన రెంటికి చెందిన అది మేము నేర్చుకుంటున్నాం ఈ రోజున. ఈ రోజుకే మేము తెలుగు వ్యాకరణం చదువుతాం. సురవరం ప్రతాప్ రెడ్డి చరిత్రకారు సురవరం ప్రతాప్ రెడ్డి గారు చెప్పింది టింగ్లీష్. మన బ్రిటిష్ వాళ్ళ పాలన వల్ల మనకి టింగ్లీష్ అలవాటు అయిపోయింది. తెలుగు అనేది మన సంస్కృతి మనం పోయింది, మూలాలు పోయి నేర్చుకోవాలి, ప్రత్యేకంగా మార్చ నేర్చుకోవాలి దాని మీద. అలాగే తెలంగాణకు వచ్చి తుర్దు అంటారు, తెలుగు ఉర్దూ కలిపిందని. అంటే పూర్తి తెలుగు మన దౌర్భాగ్యం, మన మన దురదృష్టం, ఏమని దాన్ని ఏమనాలో తెలియదు కానీ పరిపూర్ణమైన తెలుగుని మనం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం. అలాగే మీరు మహారాష్ట్రకి వెళితే మహారాష్ట్రలో పూర్తి మనం ఒక్క ఆంగ్ల పదం లేకుండా మరాఠీ మాట్లాడచ్చు, కన్నడ కానీ తమిళం కానీ. మేము ఒక సదుద్దేశంతో చెప్పాం, ఇంతమంది విద్యార్థుల్ని ప్రాథమిక దశలో విద్యార్థుల్ని అధ్యాపకుల్ని సిద్ధం చేయకుండా మీరు ఇంగ్లీష్లో ఇంగ్లీష్ మీడియం అని మీరు పెట్టేస్తే తెలుగు దండగా ఇంగ్లీష్ పండగ అనే ఉద్దేశంలో మీరు ముందు చేసుకుంటే వెళ్ళిపోతే అది చాలా అది. ఎందుకంటే మీరు ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు నాలుగు నెలల దెబ్బ మనకు తెలుస్తుంది, కానీ ప్రాథమిక దశలో ఉండే విద్యార్థులు వాళ్ళు దెబ్బతింటే వాళ్ళు తెలియదు, వాళ్ళు పైకి వచ్చి అయోమయంగా రెంటికి చెడని రేవడైపోతారు. అటు ఇంగ్లీషు రాక అటు తెలుగు రాక రెంటికి చెడని రేవడైపోతే నా గర్క నా ఘాట్క ఎవరు బాధ్యత వహిస్తారు? వాళ్ళకి ఏం డ్యామేజ్ జరిగిందో మనకు తెలియదు, ఎందుకంటే ఎవరు చెప్పలేరు. ఈ రోజున అప్పుడు జగన్ రెడ్డి గారు ఉండరు, నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉండరు అప్పుడు. కానీ వాళ్ళకి ఏదో నష్టం జరిగింది, కానీ ఆ నష్టాన్ని ఎలా పూర్తి టైం అయిపోయింది అప్పటికి, పిల్లలు తప్ప వేరే దారికి వెళ్ళిపోతారు. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము చాలా హేతుబద్ధతతో మాట్లాడాం. ఇవన్నీ మాట్లాడింది ఎవరు? ఉపరాష్ట్రపతి గారు మాట్లాడారు, కనీసం మీకు సిగ్గుండొద్దు అలా మాట్లాడచ్చా? ఈ రోజున మిమ్మల్ని ఎంత సంస్కారంతో పిలుస్తున్నాం, మీరు మమ్మల్ని ఎంత కుసంస్కారంతో పిలిచినా కానీ, ఎంత నీచంగా మాట్లాడినా కానీ, వైసీపీ నాయకత్వం కానీ మేము మీకు మీరని మాట్లాడట్లా, మీరు నువ్వు ఒరే తురే ఏదైనా మాట్లాడచ్చు. మేము మిమ్మల్ని సంస్కారం సంస్కారంతో మాట్లాడలేదు. మా తెలుగు భాష నేర్పిన సంస్కారం జగన్ రెడ్డి గారు. మా తెలుగు భాష ఎంత గొప్పదంటే మీకు సంస్కారం నేర్పించింది మాకు. రేనాడులో ఇదే కడప, జమ్మలమడుగు, కమలాపూర్, హిందూపూర్ ఇవన్నీ రేనాడు మండలంలోని గ్రామాలు. ఆ రోజున ఎనిమిది వేల గ్రామాల్లో కొన్ని గ్రామాలు ఇవి. అక్కడ మొదటి తెలుగు శాసన శిలాశాసనాలు దొరికినాయి. అలాంటి ప్రాంతం నుంచి వచ్చిన మీరు కూడా తెలుగు భాష గురించి ఇలా మాట్లాడితే మీరు ఇవ్వండి, మాట్లాడండి, డిబేట్ జరగనివ్వండి. ఏదైనా మాట్లాడే మీరు కూర్చోబెట్టేసి మీరు వ్యక్తిగతంగా మాట్లాడితే వాటికి భయపడే వ్యక్తులం కాదు. జగన్ గారు, ఈరోజు నేను విజయవాడ నడిబొడ్డులో కూర్చొని చెప్తున్నాను మీకు, మీకు కావాలంటే మీరు మీ ఫ్యాక్షనిస్ట్ ధోరణికి భయపడే వ్యక్తి Pawan kalyan కాదు, జనసేన కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ స్థాయి వ్యక్తి అయినా కావచ్చేమో, వేల కోట్లు ఉండొచ్చేమో, మీ చుట్టూ అధికార యంత్రాంగం ఉండొచ్చేమో, కానీ వీటిని దృష్టిలో పెట్టుకొని మేము ఏదన్నా అంటే భయపడిపోతాం అంటే అది మీరు చాలా పొరపాటు పడ్డట్టు మీరు గుర్తుపెట్టుకోండి. మేము చాలా బలంగా మాట్లాడతాం, బలంగా నిలబడతాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం హేతుబద్ధతతో మాట్లాడండి. అలాగే తెలుగు భాష గురించి మాట్లాడింది ఎవరండి? ప్రతి ఒక్క పెద్దలు సలహాలు ఇస్తారు. ఒక్కోసారి నేను కూడా ఎక్కువ మాట్లాడితే ఒక మాట వీళ్ళు మాట్లాడితే సరిదిద్దుకుంటాం. హిందీ భాషని మొత్తం వృద్ధేయాలి అని చెప్పి ఒక నిర్ణయం, ఒక హిందీ భాషని జాతీయ భాషగా చేయాలి, ప్రతి ఒక్కటి అన్ని అధికారికంగా అన్నీ కూడా హిందీలో జరగాలి అని కేంద్రం ఒక నిర్ణయం తీసుకుని ఒక మాట అంటే ఎవరన్నది మామూలు సామాన్య వ్యక్తి కాదు. ఈ దేశంలో అత్యున్నత ఉన్నతమైన స్థానం, అత్యంత పవర్ఫుల్ వ్యక్తుల్లో ఇద్దరిలో ఒకరంటే దానికి ప్రజల క్షేత్రస్థాయిలో స్పందన చూసి వాళ్లే మా ఉద్దేశం ఇది కాదని చెప్పి వాళ్లే చక్కగా దాన్ని మార్చుకున్నారు, పద్ధతిగా చెప్పారు. తమిళ మేము తమిళులకు చెప్పారు, కన్నడిగులకు చెప్పారు, ఆంధ్రులకు చెప్పారు. ఆ స్థాయి వ్యక్తులే ఎంతో పద్ధతిగా మాట్లాడు దాన్ని మళ్ళీ ప్రజలు నొచ్చుకోకుండా ప్రధానమంత్రి గారు మళ్ళీ తమిళాన్ని ఉటంకించారు. ఆ తిరుకురులు చెప్పారు ఆయన తమిళ్లో. ఎందుకు చెప్పారంటే ఇది మేము గౌరవిస్తున్నాం అని చెప్పి, ఇది ఇది మన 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 కల్చర్, ఇది దీన్ని గౌరవం ఇవ్వాల్సిన పరిస్థితి. అలాంటిది మేము చెప్తే ఆ స్థాయి వ్యక్తులు అలా ఉన్నప్పుడు ఇక్కడ పెద్ద ఉపరాష్ట్రపతి గారు మాట్లాడారు, వెంకయ్య గారు మాట్లాడారు, లేదంటే సీనియర్ చాలా మంది పబ్లిషర్స్ మాట్లాడారు. ఇవన్నీ వదిలేసి మీరు కూర్చో అందరినీ, ఉదాహరణకి ఈనాడు రామోజీరావు గారిని మాట్లాడారు మీరు. ఈ రోజున జర్నలిజంకి ఇంతమంది బయటకు వచ్చారంటే ఆయన స్కూల్ స్కూల్ ఆఫ్ జర్నలిజం నుంచి వచ్చారు.
మీ కోపాలు తాపాలు పెట్టుకోండి, దానికి అది వ్యక్తిగతం అది. కానీ దాన్ని దృష్టిలో ఇలా తీసుకొస్తే అది మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు. మీరు మీరు సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. మీరు మాట్లాడే మాటలు అది మీకు తెలిసి చేస్తున్నారని నేను అనుకుంటున్నాను, మీరు తెలియక చేస్తున్నారని అనుకోవట్లేదు. నేను మీరు తెలిసే చేస్తున్నారు అది. దయచేసి సరిదిద్దుకోండి. ఉపరాష్ట్రపతి గారు ఒక మాట మాట్లాడేది మీ గురించి మాట్లాడేది, అది విధానం సరికాదని మాట్లాడితే మీరు ఏం చెప్పాలి కూర్చోబెట్టి? కనీసం మీరు ఆయన